అందరికీ నమస్కారం అండి. నేను kakani venkata ratnam గారి మనవణ్ణి, కాకాని రామ్మోహన్ రావు గారి అబ్బాయిని. నేను ముఖ్యంగా ఈ మీడియా ముందుకు ఎందుకు వస్తున్నానంటే, ఫస్ట్ ఈ విగ్రహం దాత అని రాశారు. దాని మీద విగ్రహం దాత అతను పుట్టుండడు. ఎవరెవరో చెప్తాను నేను, కొద్దిగా ప్లీజ్ ఏమనుకోకుండా వినండి. విగ్రహం దాత చెనుమోలు వెంకయ్య గారు, అక్కినేని భాస్కరరావు గారు, రవి గారి ఫాదర్ నాగేశ్వరరావు గారు, నాదెళ్ల భాస్కరరావు గారు, మళ్ళీ చెనుమోలు వెంకటరావు గారు. ముఖ్యంగా మీకు ఇంకొకటి చెబుతున్నా, వంగవీటి మోహన్ రంగా గారు kakani venkata ratnam గారి విగ్రహానికి నా డబ్బులు కూడా వేయండి అంటే ఆయన కూడా చందా ఇచ్చాడు ఈ విగ్రహానికి. ఇది ఈ రోజున విగ్రహాన్ని kakani venkata ratnam గారికి అమర్యాద తెచ్చే విధంగా ప్రవర్తించారు. మేము కట్టమన్న ప్లేస్ ఇది కాదు, ఇక్కడ వద్దన్నాం. ఆకునూరు తిన్నగా అటు బై ఫేస్ పెట్టమన్నాం, పెట్లా. ఇంకొక విశేషం ఏంటి తెలుసా, kakani venkata ratnam గారు అంత్యక్రియలకి ఇందిరాగాంధీ హాజరైందని రాపిచ్చాడండి. ఎంత నీచమైన వార్త అది. కేసు పెట్టాలి అతని మీద. తెలవనప్పుడు మెలకుండా కూర్చోవాలి పెద్దవాళ్ళలాగా. ఒక్క నిమిషం ఉండండి. కానీ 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 ఏమండి, పెద్ద అతను కనుక ఏదో ప్రమోట్ అవ్వాలనుకుంటే ఈ విధంగా కాదు, చాలా సహాయ కార్యక్రమాలు ఉన్నాయి. అంతేగాని కాకాని విగ్రహాన్ని పెట్టుకుని ప్రమోట్ అవటం మంచిది కాదు. ఆయన మనవడు గారు నేను చెప్తా. సరే, నెక్స్ట్ ఒక్క నిమిషం ఉండండి సార్. ఇదిగోండి కెమెరాలు కొద్దిగా దగ్గర పెట్టండి.
మీరు కదలకండి, మీరు వెళ్ళిపోకూడదు.
kakani venkata ratnam గారు, తర్వాత కాకాని రామ్మోహన్ రావు గారు ఆయన కుమారుడు, మా అమ్మగారు, ఆ తర్వాత నేను, మా అక్క, మా చెల్లి. కాకాని తనయుడు అంటే ఈడెవడండి? ఎస్, కాకాని అభిమానం చెప్పుకోమనండి, దండం పెడతాం. అభిమానంతో పేరు చేసుకోమనండి, వెరీ గుడ్. అంతేగాని కాకాని మనవడు నేనే, నాదే విగ్రహం, విగ్రహ దాత అంట. విగ్రహం దాత ఎవరో చెప్పా కదండి ఇప్పుడు పది మంది పేర్లు. అప్పటికి వెంకటరత్నం గారికి తెలవదు, రంగా గారు కూడా ఈ దీనికి చందా ఇచ్చాడు. అందరినీ మర్చిపోయి విగ్రహ దాత అంటున్నాడు అతను. ఆ విగ్రహం మెడ్రాస్లో చేపించాం. ఈ రెండు విషయాలు చెబుతానికి నేను మీడియా ముందుకు వచ్చాను. మీడియా వాళ్ళంతా నాకు సహకరించి ఈ రెండు విషయాలు మాత్రం హైలైట్ చేయండి సార్. మీ అందరికీ నమస్కారం. జై వీర కాకాని, జోహార్ ఉక్కు కాకాని.
It's not a game, it's a rich thing.